ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి అంటూ మారం జగదీశ్వర్, ఏలూరి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో కాలయాపన చేస్తుందని టీజీజేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ అన్నారు. శుక్రవారం ఖమ్మం నగరంలోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావుతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుత ప్రభుత్వ ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని అనేక హామీలు ఇచ్చిందన్నారు. ప్రభుత్వం ఏర్పాటై తర్వాత ఉద్యోగులు ప్రభుత్వానికి కొంత సమయం ఇద్దామని చెప్పేసి ధోరణిలో ఉన్న ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగ సంఘాల సమస్యలు పరిష్కరించేందుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిందని, ఇప్పటివరకు కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగులతో సమావేశం నిర్వహించలేదని తెలిపారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాలను దఫాల వారీగా ఏర్పడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో జేఏసీ జిల్లా చైర్మన్ గుంటుపల్లి శ్రీనివాసరావు, జిల్లా కన్వీనర్ కస్తాల సత్యనారాయణ పాల్గొన్నారు.